వర్షాకాలం దగ్గర పడుతోంది. ఆకాశంలో నల్లని మేఘాలు కమ్ముకుంటున్నాయి. అన్ని పక్షులు తమ తమ గూళ్ళు కట్టుకోవడంలో బిజీగా ఉన్నాయి. కానీ చిట్టి అనే చిన్న పిచ్చుక మాత్రం ఆటలు, ఆటలు, ఆటలే అంటూ ఎగురుతూ ఆడుతోంది. చిట్టి, గూడు కట్టుకోవా? అడిగింది దాని స్నేహితురాలు రాణి. రేపు చేద్దాంలే, నవ్వింది చిట్టి. వర్షం వస్తోంది, హెచ్చరించాడు గుడ్లగూబ. పర్లేదులే, ఇంకా టైం ఉంది, అంది చిట్టి. ఆ రాత్రి ఒక్కసారిగా భారీ వర్షం మొదలైంది. చిట్టి భయంతో వణికిపోతూ చెట్ల మధ్య దాక్కుంది. చలికి గజగజ వణికింది. అప్పుడే రాణి, గుడ్లగూబ, మరికొన్ని పక్షులు వచ్చాయి. అన్నీ కలిసి రాత్రంతా పనిచేసి చిట్టికి ఒక చిన్న గూడు కట్టాయి. తెల్లవారింది. చిట్టికి తన తప్పు అర్థమైంది. నేను ఇక ఎప్పుడూ పని వాయిదా వేయను అని మాట ఇచ్చింది. ఆ తర్వాత అది అడవిలోని అత్యంత శ్రద్ధగల పక్షిగా మారింది.